ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ గురుభ్యో నమః. రెడ్డి టీవీ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీ తోట సతీష్. ఈరోజు మరొక అతి ముఖ్యమైనటువంటి విషయం గురించి తెలుసుకుందాం. చాలామందిలో సర్వసాధారణంగా కనిపిస్తున్నటువంటి సమస్య బ్యాక్ పెయిన్, వెన్ను నొప్పులు. ఇదంతా కూడా డిజిటల్ యుగం. గంటల తరబడి ఒకే చోట కూర్చోవడం, శరీరాన్ని కదిలించలేకపోవడం వల్ల చాలామంది వెన్నునొప్పి సమస్యలతో బాధపడుతూ ఉంటున్నారు. మనం చూస్తూ ఉన్నాం. ఇది ఒకప్పుడు చూస్తే పెద్దవారిలో మాత్రమే వెన్నునొప్పి సమస్యలు ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు వయస్సుతో సంబంధం లేకుండా చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు ఈ యొక్క వెన్నునొప్పులతో బాధపడుతూ ఉన్నారు. అయితే ఇది రెండు రకాలైనటువంటి వెన్నునొప్పులు మనం చూస్తాం. కొన్ని తాత్కాలికమైనటువంటివి, కొంత వ్యాయామం చేసి కొంత ఎక్సర్సైజ్ చేయడం వల్ల, మెడిసిన్స్ వాడడం వల్ల తగ్గేటువంటివి చూస్తాం. కొన్ని చాలా దీర్ఘకాలికమైనటువంటివి, అవి అంత ఈజీగా తగ్గవు, ఎప్పుడు రోజు బాధపడుతూనే ఉంటారు. అయితే ఇలాంటి వాటన్నింటికి యోగాలో అద్భుతమైనటువంటి మార్గాలు ఉన్నాయి. చిన్న చిన్న ఆసనాల ద్వారా, చిన్న చిన్న కదలిక ద్వారా మన యొక్క వెన్నుముకను, దాని చుట్టూ ఉన్నటువంటి మజిల్స్ అన్నిటిని స్ట్రెంగ్తన్ చేస్తూ భవిష్యత్తులో వెన్నునొప్పులు రాకుండా ఉండకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అయితే ఇందులో సర్వైకిల్ పెయిన్స్ ఉంటాయి, కొన్ని థొరాసిక్ రీజన్లో ఉంటుంది, కొన్ని లంబార్ రీజన్లో ఉంటాయి, కొంత స్కారియంలో చివరి భాగంలో కూడా వెన్నునొప్పులు ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఈ యొక్క వెన్నుపాము వెన్నుముకనంతా కూడా దృఢంగా మార్చడం కోసం మనం ఈరోజు కొన్ని రకాలైనటువంటి వ్యాయామాలను చూద్దాం. మొదటిగా మీరు చూస్తున్నట్టుగా సుఖాసనంలో కూర్చోవాలి. మన యొక్క రెండు కాళ్ళను దగ్గరగా కలిపి ఉంచి కూర్చోవాలి. ఆ తర్వాత మన యొక్క రెండు చేతులను ఈ విధంగా ఇంటర్లాక్ చేస్తూ శ్వాస తీసుకుంటూ నిదానంగా ఆకాశం వైపుగా, అంటే అరచేతులు ఆకాశం వైపుగా చాచాలి, సాగదీస్తూ ఉండాలి. మనం కూర్చున్న స్థలం నుంచి చేతుల వరకు వెన్నుముకను పూర్తిగా పైకి లాగడం చేయాలి.
మన యొక్క ఫేస్లో ఎలాంటి టెన్షన్, ఒత్తిడి ఉండకూడదు, చిరునవ్వుతో ఉండాలి. ఇప్పుడు శ్వాస వదిలేస్తూ రెండు చేతులు తలపైన ఉంచాలి. మళ్ళీ అదేవిధంగా దీర్ఘమైన శ్వాస తీసుకుంటూ వెన్నుముకను పూర్తిగా సాగదీస్తూ ఉండండి. ఇది ఒక మంచి స్ట్రెచ్ కలగజేస్తుంది. దీనివల్ల అన్ని వెన్ను నొప్పులు తగ్గడానికి చాలా ఉపయోగపడుతుంది. రక్త ప్రసరణ మెరుగవుతుంది. మనలోని టెన్షన్స్, ఒత్తిడి తగ్గిస్తాయి. మళ్ళీ శ్వాస వదిలేస్తూ నిదానంగా తలపై వరకు ఉంచాలి. మళ్ళీ బ్రీత్ ఇన్. ఇలా పది నుంచి పన్నెండు సార్లు సాధన చేస్తూ మంచి ప్రయోజనాలను మనం పొందవచ్చు. బ్రీత్ అవుట్, విశ్రాంతి. ఇప్పుడు రెండు చేతులు మోకాళ్ళ పైన ఉంచాలి. ఇప్పుడు మరొక పద్ధతి చేద్దాం. మళ్ళీ రెండు చేతులను ఇంటర్లాక్ చేస్తూ శ్వాస తీసుకొని నిదానంగా అరచేతులు ఆకాశం వైపుగా ఉండాలి. దీనిని ట్విస్టింగ్ మెథడ్ అంటాం. అంటే మెల్లిగా మన యొక్క అప్పర్ బాడీని కుడివైపు ఎంత వీలైతే అంత తిప్పడం, వెనుక వైపున చూస్తుండాలి. ఇది ఒక ట్విస్టింగ్ ఏర్ప ఏర్పరుస్తుంది, ట్విస్టింగ్ జరుగుతుంది శరీరంలో. మళ్ళీ శ్వాస తీసుకుంటూ మధ్య స్థితిలోకి రావాలి. అదేవిధంగా మళ్ళీ శ్వాస వదిలేస్తూ ఎడమ వైపు తిప్పాలి. మళ్ళీ బ్రీత్ ఇన్ సెంటర్. ఇదే విధంగా ఒక పది నుంచి పన్నెండు సార్లు చేయడం వెన్నుముక దృఢంగా అవుతుంది. అన్ని బ్యాక్ పెయిన్ లంబార్ రీజన్లో ముఖ్యంగా తగ్గడానికి చాలా ఉపయోగపడుతుంది. శ్వాస వదిలేస్తూ రైట్ సైడ్, శ్వాస తీసుకుంటూ సెంటర్, మళ్ళీ శ్వాస వదిలేస్తూ లెఫ్ట్ సైడ్, శ్వాస తీసుకుంటూ సెంటర్. ఈ విధంగా నెమ్మదిగా సాధన చేయాలి. మళ్ళీ మూడవ పద్ధతిలోకి వెళ్దాం. దీని కొరకు రెండు చేతులను మరొకసారి ఇంటర్లాక్ చేస్తూ శ్వాస తీసుకుంటూ అరచేతులు ఆకాశం వైపున వెన్నెముకను సాగదీస్తూ ఉండాలి. ఆ తర్వాత నిదానంగా శ్వాస వదిలేస్తూ మన యొక్క అప్పర్ బాడీని రైట్ సైడ్ బెండ్ చేస్తూ ఉండాలి. దృష్టి అంతా వెన్నుముక పైన ఉండాలి. ఈ సమయంలో చేతులు చక్కగా ఉంచాలి. అగైన్ బ్రీత్ ఇన్ సెంటర్, మళ్ళీ breathe out left side, again breathe in center, breathe out right side, breathe in center, breathe out left, breathe in center, breathe out right side, breathe in center, breathe out సెంటర్. ఇలా ప్రతి యాక్టివిటీ కూడా ఒక పది నుంచి పన్నెండు సార్లు చేయడం, ప్రతి చివరిలో అంటే ఫైనల్ పోజ్లో శ్వాస నార్మల్గా ఉంచడం, దాదాపు ఒక ఐదు సెకండ్ల వరకు ఆసన స్థితిలో మెయింటైన్ చేయడం, ఇవన్నీ చేస్తూ ఉండాలి. రెండు చేతులు మళ్ళీ ఇంటర్లాక్ చేస్తూ మన యొక్క ఛాతి పైన ఉంచాలి. ఇప్పుడు ఫార్వర్డ్ పుష్ చేయాలన్నమాట. ఎలా అంటే శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా అరచేతులు ముందు వైపున పుష్ చేస్తుండాలి. మన యొక్క భుజాల నుండి చేతుల వరకు గమనించండి. ఇది థొరాసిక్ రీజన్లో ఉన్నటువంటి బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్స్ని కూడా తగ్గిస్తుంది. బ్రీత్ అవుట్, మళ్ళీ అరచేతులు ఛాతి పైన. చాలా సులభమైనటువంటిది, ఎంతో ప్రయోజనమైనటువంటి క్రియ. బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్. ఇది వయస్సుతో సంబంధం లేకుండా అందరూ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మళ్ళీ బ్రీత్ ఇన్. మన యొక్క వర్క్ ప్లేస్ ఆఫీస్లో కూడా ఒక ఐదు నిమిషాల సమయం ఉంచి ఎప్పుడైనా సాధన చేయవచ్చు. బ్రీత్ అవుట్, మళ్ళీ బ్రీత్ ఇన్, ముందు వైపున ఫార్వర్డ్ పుష్ చేస్తూ ఉండండి. మన యొక్క షోల్డర్ బ్లేడ్ నుంచి గమనించండి. Breathe out, again breathe in, కంప్లీట్గా ముందు వైపున పుష్ చేస్తూ ఉండండి. బ్రీత్ అవుట్, రిలాక్స్, విశ్రాంతి. మరొక పద్ధతి చూద్దాం. మళ్ళీ మన యొక్క రెండు చేతులను ముందు వైపున ఉంచండి. అరచేతులు ఈ విధంగా చూస్తూ ఉండాలి. నెమ్మదిగా శ్వాస వదిలేస్తూ ఎడమ చేతిని మోకాలి పైన, కుడి చేతిని ఇలా వెనుక వైపున ఉంచి తల భాగాన్ని తిప్పుతూ కుడి చేతిని చూస్తూ ఉండండి. మళ్ళీ breathe in, come to the center. ఇప్పుడు బ్రీత్ అవుట్, మన యొక్క కుడి చేతిని మోకాలి పైన, ఎడమ చేతిని భుజానికి సమాంతరంగా తల భాగాన్ని, భుజాలను, వెన్నుముకను తిప్పడం. మళ్ళీ breathe in, center. Again breathe out, right side. Breathe in, center. Breathe out, left. Breathe in, center. Breathe out, right. Breathe in, center. Breathe out, left. Breathe in, center. Relax. ఇప్పుడు మనం సాధన చేసినవన్నీ కూడా చాలా అతి సులభమైనవి. చైర్లో కూర్చొని కూడా మనం సాధన చేయవచ్చు. వయసుతో సంబంధం లేకుండా అందరూ కూడా సాధన చేయవచ్చు. తప్పకుండా వీటిని సాధన చేస్తే మన యొక్క neck pains, thoracic region, lumbar region, ఇంకా స్కారియం చివరి వరకు ఉన్నటువంటి అన్ని వెన్ను నొప్పులను సులభంగా తగ్గించుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది ప్రిపరేషన్ అన్నమాట. ఇలాంటివన్నీ సాధన చేస్తే తర్వాత ఇంకా కొన్ని యోగాసనాలు కూడా చాలా ఉంటాయి. వాటిని సాధన చేయడం వల్ల భవిష్యత్తులో వెన్ను నొప్పి అనేటువంటిది ఉండదు. కానీ మనం ఏం చేస్తున్నాం, వెన్ను నొప్పి రాగానే వెంటనే స్ప్రే వైపు, ఇంకా ఆయింట్మెంట్స్ వైపు, మెడిసిన్ వైపు వెళ్తూ ఉన్నాం. అవి తాత్కాలికంగా మనకు ప్రయోజనాన్ని కలిగిస్తాయి. కానీ భవిష్యత్తులో వివిధ రకాలైనటువంటి వ్యాధులు రావడానికి, సైడ్ ఎఫెక్ట్ రావడానికి దారి చూపుతాయి. కాబట్టి వాటిని వీలైనంత వరకు పక్కన పెట్టి డాక్టర్ యొక్క సలహాలు, సూచనలు, Yoga గురువుల యొక్క సూచనలు పాటిస్తూ ఇలాంటి ఆసనాలు సులభమైన సాధన చేస్తే తప్పకుండా మన యొక్క వెన్ను నొప్పిని తగ్గించుకోవచ్చు. ప్రతిరోజు ఆచరిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.